జాతీయ గీతం. ఢిల్లీ కోటపై త్రివర్ణ జెండా ఎగురుతున్నది చూడుమురా, ఎగురుతున్నది చూడుమురా. ఢిల్లీ కోటపై త్రివర్ణ జెండా ఎగురుతున్నది చూడుమురా, ఎగురుతున్నది చూడుమురా. గాంధీయ రాజు సుభాసు బోసు జవహర్లాలు రాజన బాబు, గాంధీయ రాజు సుభాసు బోసు జవహర్లాలు రాజన బాబు, అనేక మొదలగు నాయకులంతా సంపాదించిన స్వతంత్ర జెండా, ఢిల్లీ కోటపై త్రివర్ణ జెండా ఎగురుతున్నది చూడుమురా, ఎగురుతున్నది చూడుమురా. కత్తులు లేక కటార్లు లేక బాంబులు లేక ఫిరంగి లేక, కత్తులు లేక కటార్లు లేక బాంబులు లేక ఫిరంగి లేక, పటేలు మొదలగు నాయకులంతా సంపాదించిన స్వతంత్ర జెండా, ఢిల్లీ కోటపై త్రివర్ణ జెండా ఎగురుతున్నది చూడుమురా, ఎగురుతున్నది చూడుమురా. శాంతియ రాజు సుభాసు బోసు జవహర్లాలు రాజన బాబు, అనేక మొదలగు నాయకులంతా సంపాదించిన స్వతంత్ర జెండా, ఢిల్లీ కోటపై త్రివర్ణ జెండా ఎగురుతున్నది చూడుమురా, ఎగురుతున్నది చూడుమురా.